గ్యాస్ టాబ్లెట్లు చాలామంది చాలా ఏళ్ల నుంచి లేదంటే చాలా నెలలు బట్టి గ్యాస్ టాబ్లెట్ని ఊరికే తీసేసుకుంటూ ఉంటారు. దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో తెలియకుండా తీసేసుకుంటారు. ఇందులో ముఖ్యంగా ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అంటే ఒమెప్రజోల్ వాడేవాళ్ళు, రాబిప్రజోల్ లేదంటే ప్యాంటోప్రజోల్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల క్రమంగా ఇది మన బాడీలో స్టమక్లో ఉన్న యాసిడ్స్ అనేవి తగ్గించేస్తూ ఉంటాయి. ఇలా యాసిడ్స్ ఎప్పుడైతే తగ్గుతాయో అందులో మైక్రోన్యూట్రియంట్ అబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది. అంటే మైక్రోన్యూట్రియంట్స్ అంటే కాల్షియం కానీ, వైటమిన్ డి కానీ, వైటమిన్ బి ట్వెల్వ్ కానీ, జింక్, మెగ్నీషియం ఇవన్నీ కూడా అబ్జార్ప్షన్ తక్కువగా ఉంచడం వల్ల ఎముకలు అనేవి ఈజీగా విరిగిపోతూ ఉంటాయి. అంటే ఫ్రాక్చర్ అనేవి ఎక్కువగా జరుగుతాయి. ఎముకలు కూడా క్రమంగా ఇవి తీసుకోవడం వల్ల బలహీనంగా తయారవుతాయి. కాబట్టి డైలీ ఎవరైతే గ్యాస్ ట్యాబ్లెట్లు, ముఖ్యంగా ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్లు ఏవైతే చెప్పామో ఒమెప్రజోల్, రాబిప్రజోల్, ప్యాంటోప్రజోల్, వీటిని స్టాప్ చేయాలి అర్జెంటుగా. వీటిని ఎక్కువగా వాడడం వల్ల ఎముకల బలహీనత అయితే వస్తుంది. Thank you.